హలో అందరికీ, welcome to my channel అండి. ఈరోజు వచ్చేసి రవ్వ కేసరి చేస్తున్నాను. దీనికి ఏమేమి ఐటమ్స్ కావాలో చెప్తాను, ముందుగా తీసి పక్కా పెట్టుకోండి. రవ్వ, పాలు, చక్కెర, ఇలాచీ పౌడరు, డ్రై ఫ్రూట్స్ అండి. ఇంతవరకు కావాలి. ఈ ఐటమ్స్ పక్కా పెట్టుకున్నాక తయారు చేసే విధానం చెప్తాను అండి ఇప్పుడు మీకు. గ్యాస్ మీద గిన్నె పెట్టుకున్నాక నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ మన మీ దగ్గర ఏముంటాయి ఇవ్వండి. నా దగ్గర జీడిపప్పు ఉంది, అదొకటి వేస్తున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ మీ ఇష్టం అండి, మీకు ఏది కావాలంటే అది వేసుకోండి. అవి వేయించుకొని పక్క పెట్టుకున్నాక మళ్ళీ అదే గిన్నెలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఈ రవ్వ వేసుకోవాలండి. రవ్వ వేసుకొని అడగంటకుండా సిమ్ములో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. రవ్వ ఎంత వేగితే అంత బాగా వస్తుందండి రవ్వ కేసరి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు వేగనివ్వాలి సిమ్ములో. వేగాక మళ్ళీ తీసి పక్క పెట్టుకొని అదే గిన్నెలో పాలు పోసుకోండి. అయితే అర కేజీ రవ్వకి లీటర్ పాలు పడతాయండి. లీటర్కి ఒక గ్లాస్ వాటర్ పోసుకుని సరిపోతుంది. పాలు ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుందండి. పోసుకొని పాలు మరుగుతున్నప్పుడు ఇలాచి పౌడరు, దంచి పెట్టుకున్న ఇలాచి పౌడరు, షుగరు వేసి వేసుకొని ఒక పది నిమిషాలు మరగనివ్వాలండి. మరిగాక మనం వేయించి పక్క పెట్టుకున్నాం కదండి రవ్వ, రవ్వ అందులో పోసుకొని ఉండలు లేకుండా అడగంటకుండా కలుపుతూ ఉండాలండి సిమ్ములో. కలుపుతున్నప్పుడు ఇంకా కొంచెం పైనుంచి నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే రవ్వ కేసరి అంత బాగుంటుందండి. రవ్వ కేసరి కావాల్సింది ఏంటంటే నెయ్యి కావాలి, రవ్వ ఎంత వేగితే అంత బాగుంటుందండి. రవ్వ కేసరి కావాల్సింది అవే. ఆ తర్వాత నెయ్యి పోసుకున్నాక ఈ మనం వేయించుకు పక్క పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ అందులో వేసేసి కలుపుతూ ఒక్క పది నిమిషాలు ఉండనివ్వాలండి, అడగంటకుండా చూసుకుంటూ. నెయ్యి పైనుంచి పోయటం ఆ నెయ్యి ఫ్లేవరే సూపర్ సూపర్గా ఉంటుందండి రవ్వ కేసరికి. తర్వాత ఒక పది నిమిషాలు ఉండండి. అయితే మన వీడియోస్ ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళైనా అంతకుముందు చూసిన వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.